Hi hello good morning everyone, welcome back to my channel sowjidhakshu vlogs. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే బెల్లం మనం ఎక్కువగా తీసుకొచ్చుకున్నప్పుడు పొడి అవసరమైంది అనుకోండి, ఆ పొడి తయారు చేసుకోవడం కోసం రోకలి బండ పెట్టి కొట్టడము, మిక్సీలో వేసుకోవడం, ఇదంతా చాలా శ్రమతో కూడుకున్న పని కాబట్టి చాలా సింపుల్ ప్రాసెస్లో బెల్లం తురుముకోవచ్చండి. అంటే మనకి ఎక్కువగా పిండి వంటలు చేస్తున్నప్పుడు లేకుంటే బెల్లం సిరప్పు ఇలాంటివి తయారు చేసుకునేటప్పుడు బెల్లం పొడి మనకి బాగా యూస్ఫుల్ అవుతుంది కాబట్టి ముందుగానే బెల్లం పొడి తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఏదైనా సరే పాయసం లేకుంటే ఏదైనా స్వీట్ రెసిపీస్ తయారు చేసుకునేటప్పుడు చాలా ఈజీగా సింపుల్గా ఉంటుందండి. సో నేనైతే మూడు రకాల పద్ధతిలో బెల్లం తురుము మీకు చూపిస్తాను. ఏదైతే మీకు ఈజీగా ఉంటే అది ఫాలో అవ్వచ్చు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామండి. ఫస్ట్ ఇక్కడ చూడండి, ఇంట్లో కొబ్బరికాయ కొట్టినప్పుడు ఇలా కొబ్బరి పీచు ఉంటుంది కదా, అది కలెక్ట్ చేసి పెట్టుకున్నానండి. ఏంటి బెల్లం తురుము అని చెప్పింది, కొబ్బరి పీచు చూపిస్తుంది అనే డౌట్ మీకు రావచ్చు. ప్రాసెస్ అంతా మీకు క్లారిటీగా చెప్తానండి, సో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇలా కొబ్బరి పీచు అంతా కూడా నేను విడతీసుకుంటున్నాను. ఇలా విడతీస్తున్నప్పుడు మనకి చిన్న చిన్నగా పొట్టు అయితే వస్తుంది కదా, ఆ పొట్టు అంతా కూడా మనకి యూస్ఫుల్ అవుతుందండి, ఏది వేస్ట్ పోదనమాట. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత దీని నుంచి సన్నగా వచ్చిన పొట్టు ఉంది కదా, ఈ పొట్టు అంతా కూడా మనం చెట్లకి వేసుకోవచ్చు అనమాట. ఇది కోకోపీట్ అంటారండి. ఇది చాలా బలాన్ని ఇస్తుంది అనమాట మొక్కలకైతే. సో ఎరువులాగా యూస్ఫుల్ అవుతుంది. ఇది మొక్కలకి వేసేస్తాను. ఇప్పుడు మనకి ఈ కొబ్బరి పీచుతో చాలా పని ఉందన్నమాట. ఇప్పుడు చూడండి, అసలు ప్రాసెస్ చూపిస్తున్నానండి. ఇక్కడ ఒకటి బెల్లం తీసుకున్నానండి. సో ఇప్పుడే ఓపెన్ చేశాను. ఇదైతే గట్టిగా రాడ్డు లాగే ఉందండి, అస్సలు తురిమినా తురమలేదు అనమాట, అంత గట్టిగా ఉంది. చాలా తక్కువ టైంలో రెండు నిమిషాలలోనే తురమొచ్చండి. ఒక మందం గిన్నె తీసుకోండి. నేనైతే ఇక్కడ ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఈ కొబ్బరి పీచు అంతా కూడా ఈ ప్రెషర్ కుక్కర్లో అడుగున పెట్టుకుంటున్నానండి. ఇక్కడ అడుగున సమానంగా పెట్టుకోవాలి ఈ విధంగా. సో ఇప్పుడైతే మనం దీనిపై ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో ఈ బెల్లం గడ్డ పెట్టుకొని ఆ గిన్నె గిన్నె దీని మీద పెట్టేసుకొని మనం స్టవ్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచాలండి. సో ఇలా ఉంచినట్లయితే బెల్లం మొత్తం కూడా వేడి వస్తుందండి. చూశారు కదా, ఈ విధంగా ఫైవ్ మినిట్స్ గడిచిన తర్వాత ఒక్కసారి చూద్దాము మూత తీసి.
చూసారు కదా, బెల్లం గడ్డ మొత్తం కూడా వేడికి కరిగిపోయింది. సో ఇప్పుడైతే వేడివేడిగా ఉంది కాబట్టి పట్కారుతో తీసి బయట పెట్టేసుకుంటానండి. సో ఇప్పుడు లోపల కొబ్బరి పీచు కూడా చాలా బ్లాక్గా అయిందనమాట, చూసారు కదా. సో ఇంకా ఈ పీచు అవసరం లేదు. ఇప్పుడు ఈ బెల్లం గడ్డ ఒక ఫైవ్ మినిట్స్ ఆగానండి, చల్లారింది. ఇప్పుడు ఈ విధంగా ప్లేట్లో వేసేసుకుంటున్నాను. బెల్లం గడ్డ అయితే అసలు గట్టిగా ఉన్నదల్లా మెత్తబడిపోయింది. అంతేకాకుండా గోరువెచ్చగా ఉందండి. ఇలాంటి టైంలో మనం ఈ విధంగా నైఫ్ తీసుకొని కట్ చేసుకోవచ్చు, చాలా స్మూత్గా తెగుతుందండి. చూసారు కదా, అసలు నేను ఇలా చాకు పెడుతుంటేనే విడిలిపోతుందండి. అసలు గట్టిగా ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా మనము ఎన్ని కేజీలైనా సరే, పది కేజీలైనా సరే ఒక రెండు నిమిషాలలో కట్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా బెల్లం తురుము పండగల టైంలో పిండి వంటలు చేసుకుంటాం కదా, బాగా యూస్ఫుల్ అవుతుందండి ఈ టిప్ అయితే. అసలు డైలీ మనము ఏదో ఒకటి రెసిపీ తయారు చేసుకునేటప్పుడు కూడా మనకి యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే ఇలా ఒకేసారి తయారు చేసి పెట్టుకొని స్టోర్ చేసుకున్నట్లయితే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, చాలా చాలా సింపుల్ ప్రాసెస్. నెక్స్ట్ ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, ఆల్రెడీ బెల్లం తురిమి పెట్టానండి. ఇదైతే కొంచెం లేట్ పడుతుంది. ఫస్ట్ మనం తీసుకున్న బెల్లం ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టాలండి. ఫ్రిడ్జ్లో ఉన్న కూలింగ్ టెంపరేచర్కి బెల్లం అంతా కూడా మెత్తబడుతుందండి. So half an hour complete అయింది, బెల్లం తీస్తున్నాను చూడండి. సో ఇప్పుడైతే మెత్తబడింది అనమాట బెల్లం. ఇప్పుడు మనం ఏ ప్రాసెస్లో అంటే మనం క్యారెట్ తురుముకుంటాం కదా, ఇలా తీసుకొని బెల్లాన్ని తురుముకోవాలండి. చాలా తక్కువ టైమే పడుతుంది ఇది కూడా. కాకపోతే ఫ్రిడ్జ్లో బెల్లం ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలి కదా, అదే ఎక్కువ టైం పడుతుందండి. సో ఈ విధంగా బెల్లం తురుముకోవటం వల్ల మెత్తగా వస్తుంది. ఇందాకే మనం నైఫ్తో కట్ చేసుకున్నాము, అది కొంచెం పెద్ద పెద్దగా వస్తుంది తురుము. ఇదైతే చాలా పిండిలాగా సన్నగా వస్తుందండి. ఎందుకంటే క్యారెట్ తురిమే దాంతో తురుముతున్నాం కాబట్టి చాలా తక్కువ టైంలోనే తురుముకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇందాక మీకు ఆల్రెడీ బెల్లాన్ని వేడి చేసుకొని కట్ చేసుకోవాలని చెప్పాను కదా, సో అది ఓవెన్లో కూడా వేడి చేసుకోవచ్చండి. ఓవెన్ లేని వాళ్ళు అలా వేడి చేసుకుంటారనమాట. సో లేకుంటే ఎండలో కూడా పెట్టవచ్చు, మీ ఇష్టం అండి. సో ఇప్పుడు ఈ ప్రాసెస్ అయితే చాలా పొడి పొడిగా మెత్తగా వస్తుందండి. ఇది కూడా చాలా తక్కువ టైంలోనే తురుముకునే ప్రాసెస్ అండి. సో ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ కూడా చూపిస్తాను. ఏది మీకు యూస్ఫుల్ అనిపిస్తే అది ఫాలో అవ్వండి. చూశారు కదా. సో ఇప్పుడైతే ఇంకొక ప్రాసెస్.
చూడండి, ఆల్రెడీ బెల్లాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కదా హాఫ్ అన్ అవర్ పాటు. అందులో ఒకటేమో క్యారెట్ తురిమే దాంతో తురిమాను. ఇప్పుడు ఇంకొకటి ఇలా నైఫ్తో కట్ చేస్తున్నానండి. చూశారు కదా, అసలు చాలా తక్కువ టైంలోనే ఇది కూడా ఈజీ ప్రాసెస్ అనమాట. సో ఏ విధంగా అయినా సరే బెల్లాన్ని మనం తురుముకోవచ్చండి. సో ఏదైనా సరే సింపుల్ ప్రాసెస్. బెల్లం వేడి చేసుకున్నా లేకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా మెత్తబడితే చాలండి, బెల్లం ఈజీగా ఇలా తురుముకోవచ్చు అనమాట. సో మనం ఒక రాడ్ పెట్టి కొట్టాల్సిన అవసరం లేదు, రోట్లో వేసి దంచాల్సిన అవసరం లేదు, మిక్సీలో వేసి గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్ ప్రాసెస్లో మనం బెల్లాన్ని ఎన్ని కేజీలైనా తురుముకోవచ్చు అనమాట. చూశారు కదా, సో ఎన్ని కేజీల బెల్లం అయినా సరే రెండే రెండు నిమిషాలలో చక్క చక్క అసలు తురుముకోవచ్చండి. సో మనం స్టోర్ చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఎక్కువగా ఈ ప్రాసెస్ అయితే నార్మల్గా మనం దేంట్లో అయినా యూజ్ చేసుకునేటప్పుడు బెల్లం సిరప్ పాలల్లో అలా వేసుకునేటప్పుడు ఈ ప్రాసెస్ అయితే యూజ్ అవుతుందండి. సో ఫస్ట్ చూపించిన ప్రాసెస్ ఉంది కదా, బెల్లం హీట్ చేసుకొని నైఫ్తో కట్ చేసుకోవడం, అది మాత్రం చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఎన్ని కేజీల బెల్లం అయినా సరే తక్కువ టైం, అంటే రెండు సెకండ్స్ కంటే ఎక్కువ పట్టదు. నాకైతే అసలు వన్ సెకండ్ కూడా పట్టలేదండి, అంత తక్కువ టైము. మీరు టైం కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే పిండి వంటలు చేసేటప్పుడు ఆ ప్రాసెస్ చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. సో ఈ విధంగా మొత్తం కూడా బెల్లం తురిమేశాను. చూశారు కదా, అసలు మూడు రకాల పద్ధతుల్లో నేను ఈరోజు బెల్లం తురిమి మీకు చూపించానండి. సో ఈ మూడు రకాల పద్ధతిలో ఏ పద్ధతి మీకు నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ ప్రెస్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my channel. Bye bye, take care. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.